Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల సంక్షేమం కోసం, మహిళలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, మహిళలకు ఆర్థికంగా ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఇప్పటికే పలు పథకాల ద్వారా మహిళలకు మేలు చేస్తున్నటువంటి మన cm revanth reddy గారు తాజాగా మరొక రెండు శుభవార్తలను అయితే మహిళల కోసం తీసుకురావడం జరిగింది. ఇవి చాలా ఇంపార్టెంట్ పథకాలు. ఇప్పటికే డ్వాక్రా అక్కచెల్లెమ్మలకు వడ్డీ లేని రుణాలు కానీ, డ్వాక్రా మహిళలకు పెట్రోల్ బంకులు కానీ, డ్వాక్రా మహిళలకు అద్దె బస్సులు కానీ, అలాగే డ్వాక్రా అక్కచెల్లెమ్మలు తయారు చేసేటువంటి ఉత్పత్తులను అమ్ముకోవడానికి మార్కెటింగ్ సదుపాయం కానీ, ఇలా ఎన్నో అపార అవకాశాలను మనకి ఇవ్వడం జరిగింది. ఇక ఇవి మరి పథకాలు చూసుకుంటే మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం కానీ, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ కానీ, వీటన్నిటిని కూడా చేసి మహిళలను ఆర్థికంగా వారిని వృద్ధిలోకి తేవడానికి, మహిళలు బాగుంటేనే కుటుంబం బాగుంటుంది, మహిళలు కుటుంబం బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందనే నినాదంతో cm revanth reddy గారు ముందుకెళ్తూ మహిళలకు మరిన్ని పథకాలను అమలు చేసేందుకు ఆయన సిద్ధమైపోయారు. ఇక మహిళలకు అత్యంత ప్రతిష్టాత్మకంగా ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన మరికొన్ని పథకాలను అయితే తీసుకొచ్చారు. మరి ఈ పథకాలలో భాగంగా ఇప్పటికే కొన్ని పథకాలను విడుదల చేసినటువంటి ఆయన తాజాగా మరికొన్ని పథకాలను మహిళలకు అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇందులో ప్రధానమైనటువంటి పథకాలు చూసుకుంటే మహిళలకు ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇస్తామని చెప్పారు. మరి దీంతో పాటు కళ్యాణ లక్ష్మి కింద మనకు బంగారం ఇస్తామని చెప్పారు. అలాగే ఫ్రీ స్కూటీలు అంటే ఉచిత స్కూటీలు ఇస్తామని కూడా చెప్పారు. మరి వీటన్నిటిపైన కూడా అసెంబ్లీ వద్ద వినూత్నంగా ప్రతిపక్షాలు నిరసన కూడా చేశాయి. ఈ మధ్యకాలంలో ఇప్పుడు ప్రస్తుతానికి అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ పథకాలన్నిటికీ కూడా cm revanth reddy గారు బడ్జెట్లో కేటాయింపులు చేస్తామని చెప్పారు. మరి ఈరోజు బడ్జెట్ కేటాయిస్తామన్నారు. మరి ఈ బడ్జెట్లో ఎంత కేటాయించారు తెలంగాణ ప్రభుత్వం? మరి ఎవరికి ఈ యొక్క మనకు పథకాలు రాబోతున్నాయి? మరి ఎవరికి వేస్తారు, ఎవరికి ఇయ్యరు? ఈ పథకాలకు ఎలా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది? మరి ఈ పథకాల్లో వేటికి నిధులు కేటాయిస్తారు, వేటికి నిధులు కేటాయించట్లేదు? ఇక మొత్తానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ముఖ్యంగా ఈ 2500 రూపాయల పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తున్నారు అనే పూర్తి సమాచారాన్ని మనం తెలుసుకుందాం. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఇది అపారమైనటువంటి అవకాశం, భారీ గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోలో మీకు ఎదురుగా ఈ విధంగా లైక్ బటన్ కనిపిస్తుంది. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. మరి ఆ వాట్సాప్ పైన నొక్కితే మీకు మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో ఇక్కడ మీరు ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేయొచ్చు.
అలాగే షేర్ చేసేయండి వీడియోని. షేర్ చేస్తే మీతో పాటు మరొక 10 మంది ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ను తెలంగాణ ప్రభుత్వం ఎప్పటికప్పుడు కూడా ఈ పథకాల ద్వారా మీకు లబ్ధిని చేకూరుస్తూ ఉంటుంది. ఎప్పుడు ఏ పథకం ద్వారా మీకు లబ్ధి చేకూరుతుందనే విషయాలను మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. ఇక్కడ తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసి షేర్ చేయడమే కాకుండా ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు నేను మీకు అందిస్తూ ఉంటాను. మరిన్ని అప్డేట్స్ అయితే మన ఛానల్ ద్వారా మీకు వస్తూ ఉంటాయి. మరి లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల కోసం cm revanth reddy గారు వినూత్నమైనటువంటి పథకాలను తీసుకొస్తూ వారిని ఆర్థికంగా ముందుకైతే తీసుకెళ్తూ ఉన్నారు. మరి ఆర్థికంగా మహిళ బాగుంటే వారి కుటుంబం బాగుంటుంది. ఇక వారి కుటుంబాలు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే దేశమే బాగుంటుందనే నినాదంతో cm revanth reddy గారు ముందుకెళ్తూ ఉన్నారు. మరి ఆయన చెప్పేదే మనకు ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలే కాకుండా మరికొన్ని హామీలను కూడా ఆయన అమలు చేస్తున్నారు. అంటే అందులో ఇచ్చినటువంటి హామీలే కాకుండా మనకు అనేక పథకాలను విడుదల చేశారు. మొన్న మహిళా దినోత్సవం రోజున ఒకేసారి 4 పథకాలను మహిళల కోసం ఆయన తీసుకొచ్చి మహిళలకు మేలు చేశారు. అంటే డబ్బులు వచ్చే పథకాలు కాకపోయినా కానీ వారికి ఆర్థికంగా ఉపాధి కల్పించేటువంటి పథకాలు అన్నమాట ఇవి. మరి ఆ విధంగా మహిళలకు ఎప్పటికప్పుడు ఆయన ఆదాయాన్ని సమకూరుస్తూ వారి కాళ్ళ మీద వారే నిలబడేటట్టు చేస్తూ కూడా ముందుకెళ్తూ ఉన్నారు. అలాగే ఇప్పటికే చూసుకుంటే తెలంగాణ ప్రభుత్వం ప్రకటించినటువంటి పథకాలలో ముఖ్యంగా మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించారు. ఎక్కడి నుంచి ఎక్కడికైనా రాష్ట్రంలో ప్రయాణం చేసుకోవడానికి మహిళలకు ఎటువంటి టికెట్ లేకుండా ఉచిత బస్సును ప్రకటించారు. మరి దీంతో పాటుగా 500 రూపాయలు అంటే గ్యాస్ సిలిండర్ అనేది చాలా ఇంపార్టెంట్. మనకు గ్యాస్ ఉంటేనే వంట చేసుకోవడానికి అవుతుంది కాబట్టి అన్ని ఆలోచించి 500 రూపాయలకే సిలిండర్ ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు. మరి ఆ పథకాన్ని కూడా అమలు చేశారు. ఇలా అనేక పథకాలను అమలు చేశారు. దాంతోపాటు ఇప్పుడు తాజాగా జనవరి 26 నుంచి కూడా ఇందిరమ్మ ఇండ్లు అయితే ఇస్తున్నారు మహిళలందరికీ కూడా. ఈ విధంగా తెలంగాణ ప్రభుత్వం ప్రతి పథకానికి సంబంధించి మనకు ముందుకైతే వెళ్తుంది. మహిళల సంక్షేమమే ప్రధాన లక్ష్యంగా cm revanth reddy గారు ముందుకెళ్తున్నారు. మరి ఇందులో భాగంగానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరొక 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. ముఖ్యంగా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అతి పెద్ద హామీ మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 2500 రూపాయల పథకం. మరి 2500 రూపాయలు వస్తే ప్రతి మహిళకు కూడా చాలా ఉపయోగంగా ఉంటుంది. ఇల్లు గడుపుకోవడానికి కూడా చాలా అవకాశం ఉంటుంది మహిళలకు. ఇక మహిళే కదా అన్ని చూసుకోవాలి ఇంట్లో. మరి మహిళ బాగుంటేనే కదా వారి కుటుంబం బాగుంటుంది, కుటుంబాలు బాగుంటేనే కదా రాష్ట్రం బాగుంటుంది. మరి ఈ విధంగా మహిళలకు ఆ ఉద్దేశంతోనే అంటే ఏదైనా చిన్న చిన్న పనులు చేసుకోవడానికి ఏవైనా ఈ తయారు చేసుకుని మరి ఇవన్నీ కూడా సేల్ చేసుకోవడానికి మహిళలకు అవకాశంగా ఉంటుందని Mahalakshmi గ్యారంటీలో భాగంగా ఈ ప్రతి నెల 2500 రూపాయల పథకాన్ని cm revanth reddy గారు తీసుకొచ్చారు. మరి ఈ పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తారని చెప్తూ ఉన్నారు. మరి బడ్జెట్లో డబ్బులు కేటాయించామని చెప్తూ ఉన్నారు. మరి బడ్జెట్లో కేటాయించినటువంటి నిధుల ప్రకారం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా త్వరలోనే అంటే ఏప్రిల్ నెలలో ఈ యొక్క Mahalakshmi 2500 రూపాయల పథకానికి సంబంధించి కొత్త దరఖాస్తులు స్వీకరించేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైనట్లు చెప్తూ ఉన్నారు. మరి ఈ విధంగా కనుక మహిళలు సిద్ధంగా ఉన్నట్లయితే మీకు తప్పకుండా ఇక మహిళలకు ఈ 2500 రూపాయల పథకాన్ని ఏప్రిల్ నెలలో ప్రారంభిస్తామని చెప్పిందనమాట. మరి దీనికి సంబంధించి అసెంబ్లీలో బడ్జెట్ కూడా కేటాయించారు మంత్రి. మనకు ఇక్కడ బడ్జెట్లో మనకు మన డిప్యూటీ మంత్రి గారు భట్టి విక్రమార్క గారు ఇక్కడ ఆయన మనకు డబ్బులు అయితే కేటాయించారు. 2642 కోట్ల రూపాయలను మహిళా సంక్షేమం కోసం అయితే కేటాయించారనమాట. మరి నిధులైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క దీంట్లో కలిపి ఈ యొక్క పథకాన్ని విడుదల చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. మహిళా శిశు సంక్షేమం కోసం అయితే ఈ నిధులు కేటాయించారు కాబట్టి ఈ యొక్క పథకాన్ని కూడా త్వరలోనే అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించి మహిళలందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇప్పుడు ఈ వార్షిక బడ్జెట్ అనేది 2025-26కు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం కొద్దిసేపటి క్రితమే అసెంబ్లీలో అంటే ఈరోజు ఉదయమే మనకు బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఇక కేటాయింపులు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి అనేక పథకాలకు నిధులైతే కేటాయించారు, అనేక రంగాలకు ఇక్కడ నిధులైతే కేటాయించారు. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా సిద్ధంగా ఉండి మీరు రేషన్ కార్డులు కానీ, ఆధార్ కార్డులు కానీ, బ్యాంక్ అకౌంట్లు కానీ ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకోండి. ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి రెడీ అయిపోండి. తెలంగాణ ప్రభుత్వం అయితే మీకు డబ్బులను అయితే విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. ఏ మహిళలంతా కూడా ఇప్పటికే మనకు గతంలో ప్రజాపాలన కింద దరఖాస్తులు చేసుకోవడం జరిగింది. మరి గతంలో ప్రజాపాలన కింద దరఖాస్తులు చేసుకున్నా కూడా మనకు కొంతమంది దరఖాస్తు చేసుకున్నారు, అప్పట్లో కొంతమంది దరఖాస్తు చేసుకోలేకపోయారు. మరి అటువంటి వారందరికీ కూడా మరొకసారి అవకాశం కల్పించి 2500 రూపాయల పథకాన్ని తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రారంభించబోతుందన్నమాట. మరి ఇందులో భాగంగా మనకు ఈరోజు ప్రకటించినటువంటి బడ్జెట్లో ఏ ఏ రంగానికి ఎంత కేటాయించారనే విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ బడ్జెట్ కేటాయింపులు చూసుకుంటే 2025-26కు సంబంధించి విద్యుత్ రంగానికి అయితే 21,221 కోట్లు అయితే కేటాయించారు. మరి పురపాలక రంగానికి అయితే 17,667 కోట్లు, మరి వైద్య రంగానికి అయితే 12,393 కోట్లు కేటాయించింది. ఇక హోంశాఖకైతే 10,188 కోట్లు, రహదారులు భవనాల శాఖకైతే 5,907 కోట్లు, అటవీ పర్యావరణానికైతే 1,023 కోట్లు, క్రీడలు అంటే ఆటలకు 465 కోట్లు, దేవాదాయ శాఖకు 190 కోట్లు అయితే కేటాయించడం జరిగింది. ఇక మనకు పశుసంవర్ధక శాఖకు చూసుకుంటే 1,674 కోట్లు, పౌర సరఫరాల శాఖకు అంటే మనకు ఉచితంగా బియ్యం ఇస్తున్నారు కదా, రేషన్ ఇస్తున్నారు 5,734 కోట్లు, కార్మికులకు సంక్షేమం కోసం 900 కోట్లు. ఇక మహిళలకు సంబంధించి ఈ మహిళా శిశు సంక్షేమం కానీ లేకపోతే మరిన్ని పథకాలు మహిళల కోసం ఏవైనా పథకాలు అమలు చేయాలంటే 2,682 కోట్లు. ఇక బీసీ సంక్షేమ శాఖకు 11,405 కోట్లు, మైనారిటీ సంక్షేమ శాఖకు 3,591 కోట్లు. ఇక పరిశ్రమలు ప్రోత్సహించడానికి 3527 కోట్లు, IT రంగానికి 774 కోట్లు, చేనేత రంగానికి 371 కోట్లను అయితే కేటాయించింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఈ విధంగా ఈ బడ్జెట్ కేటాయింపులు కూడా చేసి ప్రభుత్వం ముందుకైతే దూసుకెళ్తుందన్నమాట. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు త్వరలోనే ఈ 2500 రూపాయల పథకాన్ని కూడా ప్రారంభించి వారికి మేలు చేస్తామని చెప్పి కూడా, అలాగే త్వరలోనే ఫ్రీ స్కూటీలను కూడా ఇచ్చేందుకు అమలు చేస్తామని కూడా మనకు చెప్పడం అయితే జరిగింది. ఇటీవల మనకు BC reservation bill, SC reservation bill ఇవన్నీ కూడా తెలంగాణ ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టింది. మరి 27 వరకు కూడా ఇప్పుడు కేటాయించినటువంటి బడ్జెట్లో మనకు ఏవైనా కూడా అభ్యంతరాలు ఉంటే ఇవన్నీ కూడా తెలపడానికి 27 వరకు కూడా అసెంబ్లీ కొనసాగుతుంది. అసెంబ్లీ సమావేశాలు పూర్తయిపోయిన తర్వాత మహిళలకి 2500 రూపాయల పథకానికి అవకాశం కల్పించి తర్వాత మహిళలందరికీ కూడా యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.